జై శ్రీ గణేష. మనం మహాభారతం చెప్పుకుంటున్నాం. ఎంతవరకు వచ్చాము? శల్యుణ్ణి pandavulu తమ వైపు తీసుకొచ్చుకోవాలనుకున్నారు, కానీ duryodhana వైపు వెళ్ళిపోయాడు. కానీ karnudu విషయంలో ఖచ్చితంగా మీకే సాయం చేస్తానని dharmaraju కు మాటిచ్చిపోయాడు. ఇంతవరకు చెప్పుకున్నాం కదా. ఇప్పుడు ఈరోజు ఎపిసోడ్లో మనం ఇటు pandavulu అటు కౌరవులు ఏ విధంగా యుద్ధానికి సిద్ధమవుతున్నారు, మరోవైపు ద్రుపద మహారాజు పురోహితుడు ఆల్రెడీ రాయబారానికి వచ్చాడు కాబట్టి ఆయన ఏం మాట్లాడాడు, ఆయనతో మిగిలిన వాళ్ళు ఏం మాట్లాడారో ఈరోజు ఎపిసోడ్లో చూద్దాం. ఇక ఇప్పుడు మనం దుర్యోధనుడి సైన్యంలో మొత్తం ఎన్ని పదకొండు అక్షోహిణీల సైన్యం ఉంది కదా, వాళ్ళు ఎవరెవరు ఏంటో చూద్దాం. ఇప్పుడు శల్యుడు వెళ్ళాడు కదా, శల్యుడు ఒక అక్షోహిణి సైన్యంతో వెళ్ళి దుర్యోధనుడిని కలిశాడు. ప్రజ్ఞోతిషం రాజు అయినటువంటి భగదత్తుడు ఈయన ఒక సైన్య ఒక అక్షోహిణి సైన్యంతో వచ్చి దుర్యోధనుడిని కలుస్తాడు. అదేవిధంగా బాహ్లిక దేశం భూరిశ్రవుడు ఇతను ఒక అక్షోహిణి సైన్యంతో కలుస్తాడు. ఇంకొకరు కంబోజ దేశాధిపతి అయినటువంటి సుదక్షిణుడు, ఇతను ఒక అక్షోహిణి సైన్యంతో కలుస్తాడు. సింధు దేశం రాజు ఒక అక్షోహిణితో, అంటే జయద్రథుడు ఒక అక్షోహిణితోటి, సౌవీర దేశ రాజులు ప్రభుతులు ఉన్నారు కదా, వాళ్ళు ఒక అక్షోహిణి సైన్యంతో. వీళ్ళు కాకుండా మహిష్మతిపురం నుంచి ఏహేయ దేశాధిపతి అయినటువంటి నీలుడు వస్తాడు, నీలుడు ఒక అక్షోహిణి సైన్యంతో వస్తాడు. ద్వారక నుండి కృతవర్మ వస్తాడు, కృతవర్మ కూడా ఒక అక్షోహిణి సైన్యంతో వస్తాడు. వీతలు కాకుండా ఉజ్జయిని నుంచి అవంతి రాజులు వస్తారు. విందు విందుడు ఒక అక్షోహిణి సైన్యంతో వస్తాడు, అనువిందుడు ఒక అక్షోహిణి సైన్యంతో వస్తాడు. మరోవైపు నానా దేశాల నుంచి వచ్చినటువంటి రాజులు ఉన్నారు కదా, వాళ్ళు మూడు అక్షోహిణి సైన్యంతో వస్తారు. సో మొత్తానికి ఇలా పదకొండు అక్షోహిణీల సైన్యాన్ని చేరుకుంటది. అసలు వీళ్ళందరినీ ఎక్కడ పెట్టాలో కూడా దుర్యోధనుడికి అర్థం కాదు, ఎందుకంటే అప్పటికే హస్తినాపురం పూర్తిగా నిండిపోతుంది సైన్యంతో. దాంతో వాళ్ళకి కురు కురుజంగలంలో కొంతమందికి, రోహితలో రోహిత ప్రాంతంలో కొంతమందికి, మరుదేశంలో కొంతమందికి, హైఛత్రంలో కొంతమందికి, కాలకూటంలో కొంతమంది, గంగా తీరంలో కొంతమంది, వారణావతంలో కొంతమంది. సో ఇలా ఇలా రకరకాలుగా స్థావరాలను ఏర్పాటు చేస్తాడు, కేవలం హస్తినాపురంలోనే కాకుండా. ఇక వాళ్ళని చూసి తెగ మురిసిపోతుంటాడు దుర్యోధనుడు. పదకొండు అక్షోహిణీల సైన్యం, మహామహా వీరులందరూ కూడా వచ్చేసారు నా వైపుకి, ఇంకా నాకు కావాల్సింది ఏముంది అని చెప్పేసి. మరి ఇటువైపు దుర్యోధనుడు ఇలా ఉంటే పాండవుల వైపు ఏం జరుగుతుందో ఒకసారి తెలుసుకుందాం. పాండవుల వైపు ఇప్పుడు pandavulu విరాట రాజ్యంలోనే ఉన్నారు కాబట్టి మొదటగా విరాట రాజ్యంలోకి ఒక అక్షోహిణి సైన్యంతో ద్వారక నుంచి సాత్యకి వచ్చేస్తాడు. ఆ తర్వాత చేది దేశాధిపతి దృష్టకేతు ఉన్నాడు కదా, దృష్టకేతు ఒక అక్షోహిణి సైన్యంతో వస్తాడు. తర్వాత జరాసంధుడి కొడుకు సహదేవుడు, ఇతడు ఒక అక్షోహిణి సైన్యంతో వస్తాడు. తర్వాత కైక దేశాధిపతి అయినటువంటి ఐదుగురు అన్నదమ్ములు ఉంటారు. ఈ ఐదుగురు అన్నదమ్ములు కూడా ఒక అక్షోహిణి సైన్యంతో వస్తారు. ఆ తర్వాత ద్రుపద మహారాజు ఒక అక్షోహిణి సైన్యంతో వస్తాడు. విరాటుడు ఒక అక్షోహిణి సైన్యాన్ని తీసుకొస్తాడు. దీంతో పాటు పాండ్య దేశం నుంచి మలయధ్వజుడు వస్తాడు. మలయధ్వజుడు కూడా ఒక అక్షోహిణి సైన్యంతో వస్తాడు. సో ఇలా మొత్తానికి ఏడు అక్షోహిణుల సైన్యం ఇటు పాండవుల వైపు వచ్చేసింది. వీళ్ళందరికీ ఉండడానికి ఏర్పాట్లన్నీ కూడా విరాట రాజు చూసుకుంటున్నాడు. ఎందుకంటే వీళ్ళు విరాట రాజ్యంలో ఉన్నారు కాబట్టి ఈ సైన్యం అంతా కూడా విరాట రాజ్యానికి చేరుకుంది. సో ఇప్పుడు ఏడు అక్షోహిణుల సైన్యం విరాట రాజ్యంలో ఉంది, వాళ్ళకి ఏర్పాట్లు విరాటుడు చూసుకుంటున్నాడు. పదకొండు అక్షోహిణి సైన్యం హస్తినాపురంలో ఉంది, దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లు దుర్యోధనుడు స్వయంగా చూసుకుంటున్నాడు. సో ఈ సమయంలో ద్రుపద మహారాజు పురోహితుడు హస్తినాపురంకి వచ్చేస్తాడు. వచ్చిన తర్వాత ఇతను ఏం చేస్తాడంటే ముందుగా వెళ్ళి ఆ ద్రోణాచార్యులు కలుస్తాడు. ద్రోణాచార్యుల్ని కలిసి అక్కడ pandavulu పడ్డటువంటి కష్టాలు, ఎలా pandavulu బయటకు వచ్చారు, పాండవుల పరిస్థితి ఏంటి, ఎలా ఉంది అని వివరిస్తాడు. ఆ తర్వాత వెళ్ళి bheeshmuడిని కలుస్తాడు. bheeshmuడితో కూడా pandavulu వాళ్ళు ఏమనుకుంటున్నారు, వాళ్ళు యుద్ధానికి యుద్ధం చేసి జన నష్టం కావడానికైతే సిద్ధంగా లేరు, వాళ్ళు యుద్ధమే వద్దనుకుంటున్నారు, వాళ్ళ వాటా వాళ్ళకి ఇస్తే వాళ్ళు వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి bheeshmudu చెప్తారు. ఆ తర్వాత ఇతను ఏం చేస్తాడు తెలుసా, ఈ దుర్యోధనుడు లేని సమయంలో ధృతరాష్ట్రుని వచ్చి కలుస్తుంటాడు. అలా ఒక్కసారి కాదు, దాదాపు ఐదు సార్లు వచ్చి కలుస్తాడు. వచ్చి కలిసి ఏం చెప్తుంటాడంటే పాండవుల మీద ప్రేమ పుట్టించే విధంగా మాట్లాడతాడు. అంటే వాళ్ళు కూడా మీ పిల్లలే కదా, ఇంత కష్టపడ్డారు, droupadi అయితే ఒక ఒక బానిసలా పనిచేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది, ఆమె మీద జరగరాని అకృత్యాలు జరిగాయి, pandavulu చాలా కోపంగా ఉన్నారు నీ కొడుకుల మీద, అయినప్పటికీ కూడా వాళ్ళు అనవసరంగా ప్రజలు చనిపోవడం ఇష్టం లేదు వాళ్ళకి అని చెప్పేసి కాస్త మెల్లగా ధృతరాష్ట్రుని మనసు కరిగి పాండవులకు అన్యాయం చేయొద్దు అనేలాగా ఆయన మనసు మారేలాగా, ఇప్పుడు వీళ్ళు ఈ దుష్ట చతుష్టయం karnudu, దుశ్శాసనుడు, shakuni, వీళ్ళు దుర్యోధనుడు వీళ్ళు లేని టైం చూసుకుంటుంటాడు, వస్తుంటాడు, ధృతరాష్ట్రుడితో మాట్లాడుతుంటాడు. ఇలా పది రోజులు హస్తినాపురంలో ఉంటాడు అతను. హస్తినాపురంలో ఉన్న తర్వాత ఒకరోజు దుర్యోధనుడు సభ ఏర్పాటు చేస్తే ఆ సభకు తాను విరాట రాజ్యం నుంచి వచ్చినటువంటి దూతగా వచ్చి తనను తాను పరిచయం చేసుకుని, మరి అజ్ఞ అరణ్యవాస సమయము అజ్ఞాతవాస సమయం అయిపోయింది, ఇచ్చిన మాట ప్రకారం పాండవులకు మీరు వాళ్ళకి రావాల్సినటువంటి వాటా వాళ్ళు ఇస్తే శాంతిపూర్వకంగా మీతో కలిసి ఉండడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు, ఇది వాళ్ళ మాటగా నన్ను చెప్పమన్నారు, నేను ఇప్పుడు విరాట రాజ్యం నుంచి దూతగా వచ్చానని చెప్పేసి తనను తాను ఆ పురోహితుడు పరిచయం చేసుకుంటాడు. యాక్చువల్గా ఈ పురోహితుడికి సంబంధించినటువంటి పేరు పడ్డ చోట నాకు కొంచెము ఆ ప్రింటింగ్ ఇబ్బందిగా ఉంది, ఆ పేరు తెలియలేదు, అండ్ చాలా బుక్స్ రిఫర్ చేసినా కానీ ఆ పేరు తెలియట్లేదు. సో మీకు ఎవరికైనా ఆ పేరు కరెక్ట్గా తెలుసుంటే నాకు చెప్పండి. మిగతా చోట్ల ద్రుపద మహారాజు పురోహితుడు అనే మెన్షన్ చేశారు కాబట్టి సో నేను అదే చెప్తున్నాను. ఇప్పుడు ఈ పురోహితుడు వచ్చి ఈ సభలో మాట్లాడుతున్నాడు కదా, మాట్లాడిన తర్వాత వెంటనే bheeshmudu లేసి అంటాడు, మేము కూడా అదే అనుకుంటున్నాము, అనవసరంగా జన నష్టం జరగడం మాకు ఇష్టం లేదు అంటాడు. ఇటు ధృతరాష్ట్రుడు కూడా pandavulu ఎలా ఉన్నారు, వాళ్ళు ఇంత కష్టపడ్డారా, ఇప్పుడు విరాట రాజ్యంలో ఏం చేస్తున్నారు, వాళ్ళ వైపు ఎంత సైన్యం వచ్చింది అది కూడా అడిగి తెలుసుకుంటే చెప్తాడు. మీ వైపు పదకొండు అక్షయముల సైన్యం ఉందని మాకు సమాచారం ఉంది, అదేవిధంగా మా వైపు ఏడు అక్షౌహిణుల సైన్యం ఉంది అని చెప్పేసి ఆ సమాచారం కూడా దూత చెప్తాడు. చెప్పిన తర్వాత ధృతరాష్ట్రుడు ఇదంతా కన్నా కూడా మనం సఖ్యంగానే ఉంటే బాగుంటది ఆ ఆలోచనలోనే ధృతరాష్ట్రుడు మాట్లాడుతూ ఉంటాడు. నిజానికి ఇక్కడ వరకు చాలా సాఫ్ట్గా ఉంటది వాతావరణం. ఇక్కడే karnudu లేస్తాడు. karnudu లేచి ఆ ఎందుకు మేము ఎందుకు మా రారాజు ఒప్పుకోవాలి దీనికోసము, ఆ arjuna అన్న మాట కంటే కూడా ముందే వచ్చేసాడు, నిజానికి వాళ్ళు మాట నిలబెట్టుకునే వాళ్ళైతే తిరిగి aranyavasam వెళ్ళిపోమ్మను అంటాడు. అసలు ఈ మాట అనగానే ఇక్కడ bheeshmudu లేచి గట్టిగా గద్దిచ్చేస్తాడు అసలు karnudu. ఏం మాట్లాడుతున్నావు, ఇంతకుముందు మధ్యలో వచ్చినప్పుడు మార్గ మధ్యలో ఒకసారి వీళ్ళ మధ్య డిస్కషన్ జరిగింది కదా, అప్పుడు నేను చెప్పాను మీకు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, పండితులందరూ చెప్పారు ఆ సమయం అయిపోయింది, అజ్ఞాతవాసం పూర్తయిపోయింది అని చెప్పిన తర్వాత కూడా మళ్ళీ మళ్ళీ అదే మాట నువ్వు ఎందుకు తీస్తున్నావు, ఎవరు చెప్పారు నీకు అని చెప్పేసి karnudu మీద గట్టిగా గద్దించితే మళ్ళీ karnudu ఎందుకు అయిపోలేదు, మన అన్న రోజు కంటే కూడా ముందే వచ్చేసారు కదా, మా లెక్క ప్రకారం అయితే అది కానట్టే అని చెప్పేసి మళ్ళీ మాట్లాడతాడు. అప్పుడు ఇంకా karnudu అందుకుంటాడు bheeshmudu. ఇక్కడ karnudu తిట్టిన మాటలు మామూలుగా ఉండవు. సిగ్గు ఎగ్గు లేకుండా మాట్లాడుతున్నావు, ఒక్క arjuna వచ్చి ఆరుగురు వీరుల్ని ఓడించి ఇంత సైన్యాన్ని ఓడించి తల మీద తల నీ తలపాగాలో ఉన్నటువంటి బొమ్మ పుత్తిళ్ళని తీసుకుపోతుంటే సోయి లేకుండా పడుకున్న నువ్వు కూడా అర్జునుని గురించి పాండవుల గురించి మాట్లాడుతున్నావా? నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఆ సమయం అయిపోయింది, అజ్ఞాతవాస సమయం గురించి ఇంకొకసారి మీరు మాట్లాడొద్దు. వాళ్ళకేది ఏదైతే మంచి జరుగుతుందో అది, మీకేది మంచి జరుగుతుందో అది మీరు మాట్లాడుకొని తేల్చుకోవాల్సిందే తప్ప ఈ అనవసరమైనటువంటి మాటలు మాట్లాడకు నువ్వు అని చెప్పేసి karnudu గదాయి గద్మాయిస్తాడు. ఇంత వెంటనే ఇంకా karnudu కూర్చుంటాడు. ఇక్కడ మళ్ళీ shakuni కానీ దుశ్శాసనుడు కానీ ఈవెన్ duryodhana కూడా ఏమీ మాట్లాడడు, సైలెంట్గా కూర్చొని bheeshmudu చెప్పేది వింటూ ఉంటాడు. bheeshmudu అలా karnudu గదాయించగానే వెంటనే ధృతరాష్ట్రుడు bheeshmudu వైపు తిరిగి, మీరు చెప్పింది పూర్తిగా సత్యము, దానికి సంబంధించి మనం మాట్లాడుకుందాం అని చెప్పేసి karnudu వైపు తిరిగి karnudu గద్దిస్తాడు. పెద్దవాళ్ళతో మాట్లాడాల్సినటువంటి పద్ధతి ఇదేనా, అయినా నువ్వెందుకు మధ్యలో తీ లేచి మాట్లాడుతున్నావు, నేను కూడా జనం జన క్షేమమే కోరుకుంటున్నాను, ఎట్టి పరిస్థితుల్లోనూ యుద్ధం జరగడం మాకు కూడా ఇష్టం లేదు, ఇటు మాకు పాండవులకు ఇద్దరికి న్యాయం జరిగే విధంగానే మనం ఏదైనా చేద్దాము, మా అందరం ఒకసారి మాట్లాడుకొని మా తరపున కూడా ఒక రాయబారిని నేను పంపిస్తాను, నువ్వైతే ఇప్పుడు వెళ్ళు అని చెప్పేసి ఆ దూతకు ఇవ్వాల్సినటువంటి అన్ని లాంఛనాలు కూడా, అంటే దూతగా వచ్చినటువంటి వ్యక్తిని ఏ విధంగా గౌరవించాలో అలా గౌరవించి పంపిస్తాడు. మరి ధృతరాష్ట్రుడు ఇంత పాజిటివ్గా మాట్లాడిన తర్వాత కూడా మళ్ళీ యుద్ధం ఎందుకు జరగాల్సి వచ్చింది? అసలు సంజయ్ రాయబారంలో ఏం జరిగింది? ఆ తర్వాత కృష్ణ రాయబారంలో ఏం జరిగింది? అసలు ఆ తర్వాత karnudu తన జన్మరాశిని తెలిసిన తర్వాత మహాభారతం ఎలాంటి టర్న్ తీసుకుందో మనం రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం.
నేను మహాభారతం ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను, మీకు నచ్చితే ఆశీర్వదించండి. ఇప్పటి వరకు మహాభారతంలో ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లో ప్లేలిస్ట్లోకి వెళ్తే మహాభారతం ప్లేలిస్ట్ ఉంది, మీరు చూడొచ్చు. Thank you. జై హింద్.